నేను కాంగ్రెస్కి మద్దతు అంది.
అవును.
కాంగ్రెస్ గెలిచిన తర్వాత పోనీ అప్పుడైనా ఊరుకుందా? రేవంత్ రెడ్డిని తిట్టింది, తిట్టకుండా తిట్టింది, బట్టి విక్రమార్కని వీళ్ళని పొగిడింది.
హ్మ్. హ్మ్.
పోనీ అప్పుడు రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాకుండా ఉండుంటే, రేవంత్ కనుక ఓడిపోయి ఉంటే అన్న ఈవిడ నేనే గెలిపించాను, నియంత్రణ దించాను
హ్మ్. అంటే లోలోపల ఎక్కడైనా కాంగ్రెస్ రాదు అధికారంలోకి అనే ధీమా ఉందేమో.
అంతే.
అందుకే ఆళ్ళందరిని తిట్టడం జరిగిందేమో. హ్మ్.
ఆవిడకి ఏంటంటే ఒకటి ఒక లీడర్ అనేటువంటి వాళ్ళకి ఫ్యూచర్ గురించిన ఒక కమాండ్, లేదా నా సత్తా ఇంత, నా శక్తి ఇంత అనేటువంటిది పక్కన కూర్చుని భజన చేసేవాడుగా చెప్పాల్సింది.
అవును.
మనకంటూ ఒక కమాండ్ ఉంది. చంద్రబాబు నాయుడు పిచ్చోడయ్యి వెళ్ళాడేంటి అయోధ్యకి సింగిల్గా కూర్చుని?
హ్మ్. అవును. హ్మ్.
ఏంటి అక్కడ పవన్ కళ్యాణ్ అమాయకంగా వెళ్ళాడా ఏంటి?
అదే కదా! హ్మ్.
స్టాపు మెయింటైన్ అవసరం అన్నటువంటి రూట్లో ఆ టైప్లో ఎందుకు వెళ్తున్నారు?
అవును. హ్మ్. హ్మ్.
ఎక్కడ వగ్గాలో ఎక్కడ నెగ్గాలో ఇవన్నీ చూసుకుని పోతున్నారు వాళ్ళు.
హ్మ్. అవును.
jagan ఎందుకని బీజేపీతో పొత్తు పెట్టుకోవట్లా?
అది. అవును.
ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలుసు అతనికి.
హ్మ్.
ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి. ఈవిడికి అసలు ఏం లెక్క ఉంది?
హ్మ్.
ఫస్ట్ ముందు ఒక పార్టీని, ఒక మండల కమిటీనో బూత్ కమిటీనో ఇట్లా ఏమైనా ఎస్టాబ్లిష్ చేసిందా?
హ్మ్. హ్మ్.
బూత్ కమిటీలు లేవు, మండల కమిటీలు లేవు. ఈవిడ పార్టీ పెట్టిన తర్వాత ఒక్క ఎలక్షన్లోనూ పోటీ చేయలే. కనీసం ఈవిడ టైంలోనే కదా, ఈవిడ వచ్చిన తర్వాతనే కదా బై ఎలక్షన్స్ జరిగినాయి.
అవును. చేయలేదు.